Kukatpally కల్తీ కల్లు మృతుల బంధువుల తరపున రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో పిటిషన్ దాఖలు చేసిన హైకోర్టు న్యాయవాది రామారావు ఇమ్మనేని ప్రభుత్వం మృతుల కుటుంబానికి పది లక్షల పరిహారం అందించాలని కోరిన రామారావు తీవ్ర అనారోగ్యానికి గురైన బాధితులకు ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని ఎక్సైజ్ శాఖ కమిషనర్ తెలంగాణ వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించాలి. ఘటన జరిగిన HNT Colony కల్లు కాంపౌండ్ సీజ్ చేసి వ్యాపార అనుమతులను రద్దు చేయాలి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వారిని ఆదుకుని న్యాయం చేయాలని ఆయన అన్నారు.
రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కానీ స్పష్టమైన ఆదేశాలు దీనిలో ఇచ్చినాయి. అదేవిధంగా వీళ్ళని మొత్తం పూర్తి శాతం నివేదిక ఇవ్వాలని చెప్పేసి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. యంత్రాంగం అయితే ఇప్పుడు కదిలింది, కాకుంటే పూర్తి స్థాయిలో చర్యలు చేపడతలేరు. వీళ్లకు చనిపోయిన వ్యక్తులకు పది లక్షల రూపాయల ముఆవ్జా ఇవ్వాలి, పరిహారం ఇవ్వాలని నేను కోరడం జరిగింది. పూర్తి తెలంగాణలో రిహాబిలిటేషన్ సెంటర్స్ అనేటివి పెట్టి ఈ పిచ్చి కళ్ళుకు అలవాటు పడ్డ వ్యక్తులకు పూర్తిగా ట్రీట్మెంట్ చేయించి వాళ్ళని దీనిలోకి వెళ్ళి బయటికి తీసుకురావాలని నేను కోరడం జరిగింది. ఈ విధంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి ఈ నిద్రపోతున్న అధికారుల మీద చర్యలు తీసుకొని వాళ్ళని వాళ్ళని వాళ్ళకు శిక్షలు వేయాలని కూడా నేను కోరడం జరిగింది. కంపౌండ్లలో అయితే ఈ పిచ్చి కళ్ళు తాగి అస్వస్థతకు గురయ్యారు, చనిపోయినరు, అవే కంపౌండ్ల కంపౌండ్లపై తనిఖీలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, లేకుంటే వీటిని బంద్ చేస్తుండ్రు. నామమాత్రం బందే ఇది. వేరే కంపౌండ్లల్లా అంటే ఒక్కని కోడ్ అలర్ట్ చేసి అలర్ట్ చేసుకుంటాడు, అరే గీడ గీడ పలానా డిపోల కళ్ళు జర ఇట ఇటు అయింది, ఉల్టా పల్ట అయింది, చచ్చిపోయినరు అని అలర్ట్ చేసుకుంటే వాడు కొన్ని రోజులు బంద్ చేస్తాడు. బంద్ చేసినాక గతంలో రెండు వేల ఇరవై మూడులో ఏకకాలంలో యాభై ఎనిమిది కంపౌండ్లను సందీప్ శాండిల్య గారు క్లోజ్ చేపించిండ్రు. ఆ కంపౌండ్లు కూడా ఇవాళ దినం నడుస్తున్నాయి అనే వార్తలు మనకు వస్తున్నాయి. ఎంత దారుణం అంటే ఏ విధంగానైతే ఒక్క లైసెన్స్ తీసుకొని పది విద్యా సంస్థలను, అక్రమ విద్యా సంస్థలను నడిపిస్తారో, ఒకటే లైసెన్స్ మీద, ఒకటే సొసైటీకి ఉన్న లైసెన్స్ మీద పది పది కళ్ళు కంపౌండ్లు బెల్ట్ షాపులు లెక్క అయిపోయినాయి. ఈ మద్యం, ఈ కళ్ళు మీద నియంత్రణ లేకుండా పోయింది. పూర్తి స్థాయిలో దీని మీద చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఇది డిఆర్ఐకు కంప్లైంట్ చేయవలసినంత పెద్ద మాఫియాగా ఎదిరి ఎదిగింది. దీని మీద ఈ ప్రజారో ప్రజారోగ్యం పట్టించుకోకుండా మామూలు మత్తులో జోగుతున్న అధికారుల మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీవ్రతరంగా ఉండాలి. ఇక ముందు చూడాలని నేను నేను ఈ పత్రికా ముఖ